హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నూనె వంకాయ కూర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకు ముందుగా వంకాయలను తీసుకున్నాను. తర్వాత వీటిని ఈ కొనలు కట్ చేసుకొని ఇలా 4 చీలికలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కాయ విడిపోకుండా ఇలా గుత్తిలాగా రావాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ కాయలను ఇందులో వేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల కాయలు నల్లగా అయిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. అందుకు కావాల్సిన మసాలా వేరుశెనగ గింజలు, ఉప్పు, ధనియాల పొడి, కారం, పసుపు, మెంతులు, ఆనియను, వెల్లుల్లి. వేరుశెనగ గింజలు పూర్తిగా వేరుశెనగ గింజలైనా వేసుకోవచ్చు, లేదా హాఫ్ కొబ్బరి వేసుకొని హాఫ్ వేరుశెనగ గింజలైనా వేసుకోవచ్చు, అది మన చాయిస్. అలాగే ఒక పెద్ద నిమ్మపండు అంత సైజు చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు రోట్లో రుబ్బి వంకాయ కూర చేద్దాము. రోట్లో మసాలా రుబ్బుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకోసమని నేను రోట్లో రుబ్బుతున్నాను. ఈ మసాలా అన్నిటినీ రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మరీ ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మసాలా అంతటిని రుబ్బుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వీటిలో ఈ మసాలాను పెట్టుకోవాలి. ఈ విధంగా మధ్యలో మసాలాను ఫిల్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం వంకాయలన్నీ ఇదే విధంగా మసాలా పెట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం వంకాయలన్నిటికీ ఇలా మసాలా పెట్టుకొని రెడీ చేసుకోవాలి, స్టఫ్ చేసుకోవాలి. మిగిలిన మసాలాను కూడా కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఆనియను, టమోటో, కరివేపాకు, వీటిని ఆనియను టమోటాను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కూరను కట్టెల పొయ్యి మీద పెడదాము. కట్టెల పొయ్యి మీద వంకాయ కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసమని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. తర్వాత కట్టెల పొయ్యి మీద ఇలా ఒక పాత్ర తీసుకొని దానికి ఇలా బయట వైపు బూడిద పూసాను. ఇలా పూయడం వల్ల క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఈ పాత్రల కన్నా మట్టి పాత్రలో అయితే ఇంకా బాగుంటుంది కర్రీ టేస్ట్. నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకని ఇది పెడుతున్నాను. పాత్ర హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటా, కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్న వంకాయలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకోకుండా సన్న మంట మీద బాగా మగ్గనివ్వాలి. అలాగే మనం మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మెల్లిగా కలుపుకుంటూ మాడనివ్వకుండా సన్న మంట మీద బాగా వేయించుకోవాలి. మనం ఎంత బాగా వేయించుకుంటే కూర అంత టేస్ట్ ఉంటుంది. ఇది వేగుతుంటుంటేనే మంచి వాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే వంకాయ కూర.
దీన్ని అయితే మేము నూనె వంకాయ అని అంటాము, కొందరు గుత్తి వంకాయ కూర అని కూడా అంటారు. కాయలు మసాలా అంతా బాగా వేగనివ్వాలి, అప్పుడే ఈ కూరకు రుచి. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులో మనం రుబ్బుకున్నప్పుడు చివరిలో వాటర్ వేసి రోలు కడిగాను. తగినంత వాటర్ వేసుకొని కాయలన్నింటినీ బాగా ఉడకనివ్వాలి. మూత మూసిపెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న వంకాయ కర్రీ ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వంకాయ బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని దింపేసుకోవాలి. ఈ కర్రీ అన్నం, చపాతి, సంగటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే సంగటిలోకి చేశాను కాబట్టి కొద్దిగా పలుచగా చేశాను. సంగటిలోకి కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి. చపాతీ వంటి వాటిల్లోకి అయితే కొద్దిగా ముద్దగా చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీద చేస్తే ఏ కూర అయినా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కన్వీనియంట్ ఉంటే ఇలా పొయ్యి మీద తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.